ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి కొబ్బరికాయ దీపం వెలిగిస్తే విపరీతమైన దీపమే నారికేల దీపం నారికేల దీపం వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు పొందవచ్చు జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాల్లో వెల్లడిస్తున్నారు మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నిటినీ గట్టెక్కించే ఏకైక దీపం నారికేల దీపం కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు డబ్బు సమస్యలు అప్పుల బాధలు ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే ఒక్కసారి ఈ నారికేల దీపాన్ని వెలిగించి చూడండి ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఖచ్చితంగా కష్టాలన్నీ తీరిపోతాయి నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి ఏ రోజున వెలిగించాలి పాటించవలసిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం దేవతలకి దేవుడైన ఆ పరమేశ్వరునికి మూడు కనులు ఉంటాయి అలాగే కొబ్బరికాయ కూడా మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి ఆ పరమేశ్వరునికి అలాగే కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉంటుందట కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే చాలా ప్రీతికరమైనది కాబట్టి మనం పూజలు చేసేటప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దేవునికి కొబ్బరికాయను కొడతాము ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం భరిస్తుంది ఈ నారికేల దీపాన్ని సోమవారం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అన్ని దీపాల కంటే నారికేల దీపం చాలా శ్రేష్టమైనది శివునికి ఇష్టమైన సోమవారం రోజున కొబ్బరికాయలో దీపం వెలిగించి మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే నెల రోజుల్లోనే నెరవేరుతుంది మీ ఇంటిపై శివుని అనుగ్రహం లభిస్తుంది అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటిని మొత్తాన్ని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి ఇక పూజ చేసే స్త్రీలు నిండు తయారవ్వాలి చేతులు నిండుగా గాజులు వేసుకొని నుదిటిన కుంకుమ పొట్టు పెట్టుకొని కాలకు పసుపు రాసుకొని చీర కట్టుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివ పార్వతుల పటాన్ని తడిగుడ్డతో శుభ్రంగా తుడవండి తర్వాత శివ పార్వతుల పటానికి గంధం పొట్టు పెట్టండి అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే మన పూజ గదిలో ఉండే శివుని చిత్రపటానికి కుంకుమ పొట్టు సమర్పించకూడదు కేవలం గంధం పొట్టు మాత్రమే పెట్టుకోవాలి ఎందుకంటే ఆ పరమేశ్వరి ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి చల్లదనాన్నిచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోతాడు కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివ పార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్టు మాత్రమే పెట్టుకోండి ఇక పరమేశ్వర్లకు ఇష్టమైన పూలతో శివ పార్వతులను నిండుగా అలంకరించుకోండి బిల్వపత్రం పత్రం అంటే శివునికి చాలా ఇష్టమైనవి కాబట్టి నారికేళ్ల దీపాన్ని వెలిగించే రోజున శివుడికి ఇష్టమైన పత్రాలను అలాగే పూలను సమర్పించడం వల్ల మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది అందుబాటులో లేని వాళ్ళు జిల్లేడు పూలు గాని గన్నేరు పూలు గాని పూలతో శివుణ్ణి పూజిస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది శంకు పుష్పాలతో శివునికి పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది జిల్లేడు పూలతో శివునికి పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది మెలగ పండును శివునికి సమర్పిస్తే పుత్ర సంతానం భరిస్తుంది ఈ విధంగా వివిధ రకాల పూలతో శివ పార్వతుల నిండుగా అలంకరించుకోండి శివుని పటం ఎదురుగా అష్టదల ముగ్గును వెయ్యండి ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ముగ్గు పైన ఒక ప్లేటు గాని ఒక విస్తరాకు గాని పెట్టుకోండి స్టీల్ ప్లేట్లను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు ఈ ప్లేట్లు పైన గంధంతో రాయండి తరువాత ఈ ప్లేట్ల పైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోయండి ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ మీద ఉన్న పీచుని తీసి శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలగొట్టండి కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాస్ లో పోసుకొని పక్కన పెట్టండి మీరు కొట్టే కొబ్బరికాయ రెండు చెక్కలుగా పగలాలి మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకొని బీచ్ మొత్తం తీసేసి ప్లేట్ లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేయండి ఈ కొబ్బరి చిప్పకి కుంకుమ పొట్లు పెట్టి ఈ కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె గాని కొబ్బరి నూనె గాని నెయ్యిని గాని పోసుకోవాలి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజ దోషాలు రాహుకేతు దోషాలు అష్టమశేని దోషాలు ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు అప్పు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు ఈ విధంగా మీరు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి రెండు ఒత్తులను కలిపి ఒక జ్యోతిగా వెలిగించండి ఇలా మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులు వెలిగించాలి ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట కాబట్టి ఈ నారికేల దీపానికి నమస్కారం చేసుకొని మీకున్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి అలాగే ఈ నారికేల దీపానికి పూలు అలాగే అక్షింతలను వెయ్యండి కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి కదా ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా ఆ చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారను కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు ఇక చివరిగా ఈ నారికేల దీపానికి హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించవచ్చు ప్రతి సోమవారం రోజున శివునికి నారికేల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు